బుధవారం విడుదలైన జేఈఈ మెయిన్స్ ఫేజ్ వన్ ఫలితాల్లో ఓవెల్ జూనియర్ కళాశాల విద్యార్థులు విజయకేతనం ఎగరవేశారు. ఎం వెంకట సుధాహేమంత్ తొంభై తొమ్మిది పాయింట్ నలభై మూడు పర్సంటైల్స్ సాధించి ఓవెల్ విద్యాసంస్థల సత్తా చాటారు. నెల్లూరు మాగుంట లేఅవుట్లోని ఓవెల్ జూనియర్ కళాశాలలో యాజమాన్యం, విద్యార్థులు సంబరాలు చేసుకున్నారు. కాలేజీ బయట బాణాసంచా కాల్చి ఆనందాన్ని పంచుకున్నారు. ఈ సందర్భంగా ఓవెల్ విద్యాసంస్థల చైర్మన్, జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ రంగిశెట్టి వేణు ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకి బొకేలు అందజేసి అభినందనలు తెలియజేశారు. అనంతరం రంగిశెట్టి వేణు మీడియాతో మాట్లాడుతూ జాతీయ స్థాయి మెయిన్స్ ఫలితాల్లో ఓవెల్ జూనియర్ కళాశాల సరికొత్త రికార్డులు నెలకొల్పడం సంతోషకరమన్నారు. పాన్ ఇండియా స్థాయి లెక్చరర్స్ చే బోధన, ప్రణాళిక, విద్యార్థులపై వ్యక్తిగత శ్రద్ధను చూపిస్తూ సరికొత్త విధానాలతో తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల సహకారంతో ముందుకు సాగడమే తమ విజయానికి మూల కారణమన్నారు. ఈ కార్యక్రమంలో ఓవెల్ విద్యాసంస్థల C E O R Pramila, G M Mahadevan, executive director Balu, డీజీఎంలు, team leader Sudheer Babu, A G M Gangadhar, executive incharge A M Vidya, కళాశాల అధ్యాపకులు, సిబ్బంది పాల్గొన్నారు.
జాతీయ స్థాయిలో N T A two thousand twenty five announce చేసిన జేఈ మెయిన్ సెషన్ వన్ ఫలితాల్లో నెల్లూరు మాగుంట లేఅవుట్లో ఉన్న oval junior college I I T NEET academy ద్వారా మంచి ఫలితాలు ప్రతి సంవత్సరం లాగానే ఇక్కడ హైయెస్ట్ పర్సంటేజ్గా ninety nine point four eight రావడం అనేది వెంట వెంకట సుధా హేమంత్ అనే మా స్కూల్ విద్యార్థి, అలాగే కాలేజీ విద్యార్థి, అలాగే మిగతా స్టూడెంట్స్ నైంటీ ఎయిట్ పర్సెంటేజ్లో నైంటీ ఎయిట్ అండ్ అబోవ్లో ముగ్గురు స్టూడెంట్స్ రావటం, ఇందులో ముఖ్యంగా కృష్ణవంశీ, అలాగే సయ్యద్ అఫ్జల్ షరీఫ్, బాలహర్షిత, వీళ్ళు ముగ్గురు కూడా నైంటీ ఎయిట్ అండ్ అబోవ్ పర్సెంటేజ్లో వచ్చున్నారు. అలాగే are Yashwant, Durga Hanumanth Prasad, Charan Teja, Yashwitha వీళ్ళందరూ కూడా బి అవినాష్, మోహన ప్రియ, సాయి దుర్గా చరణ్, పఠాన్ లుక్మ్యాన్ వీళ్ళందరూ కూడా ninety one and above percentage జాతీయ స్థాయిలో రావటం అనేది మా కాలేజీ యొక్క అధ్యాపక బృందం కానీ అలాగే తల్లిదండ్రులు, విద్యార్థులకు సంబంధించిన ఒక గర్వకారణమైన విషయంగా తెలియజేస్తున్నాను. అలాగే ఇది ప్రతి సంవత్సరం కూడా మా పిల్లలు వాళ్ళ యొక్క ఫలితాల సరళిని ఖచ్చితంగా ఇంప్రూవ్ చేసుకుంటున్నారు. మనందరికీ తెలుసు, ఇవాళ ఇండియాలో ఏదన్నా ఒక టఫెస్ట్ ఎగ్జామ్ ఉందంటే అది ఖచ్చితంగా ఐఐటికి సంబంధించిన ఎంపీసీ ఓరియంటేషన్లో జరిగే పరీక్షలు మాత్రమే. ఆ ఛాలెంజ్ని మనం నెల్లూరు స్థాయిలో తీసుకొని నెల్లూరులో ఉన్న పిల్లలు, మా క్లాస్ రూమ్లో ఉన్న పిల్లలు, కేవలం మా క్లాసులో మాతో పాటు పనిచేసే పిల్లల ద్వారా ఈ ఫలితాలు రావటం, దీనికి కావాల్సిన సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఈ కాలేజీలో ఉండి నిత్యం వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి, ఇన్స్పిరేషన్ ఇచ్చి వాళ్ళకి కావాల్సినంత ఆ టైం వాళ్ళతో కేటాయించి వాళ్ళు చేసే తప్పులు ఎప్పటికప్పుడు రెక్టిఫై చేసుకుంటా ఆ, వాళ్ళకి పాన్ ఇండియా లెవెల్లో కనీసం ఎయిట్ లెవెల్స్లో అన్ని రకాల ఓరియంటేషన్స్ని ఇచ్చి మూడు సబ్జెక్ట్స్ అంటే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలో పోటాపోటీగా ఇక్కడ లెక్చరర్స్ వాళ్ళ యొక్క ప్రణాళిక ద్వారా ఆ, చేయటం, ఈ ఫలితాలు కూడా ఎప్పటికప్పుడు పేరెంట్స్ తెలియజేసి పిల్లలకు కూడా వాళ్ళ యొక్క మిస్టేక్స్ని ఎక్స్ప్లెయిన్ చేసి క్లాసులో మళ్ళీ కొత్తగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి రీటీచింగ్ ద్వారా అంటే సుమారుగా ఒక నూట యాభై రోజుల రివిజన్స్ ఇవ్వటం, ఒక వందకి మించి నూట పదిహేను దాకా గ్రాండ్ టెస్టులు వాళ్ళకి ఎప్పటికప్పుడు కండక్ట్ చేయటం, అలాగే ఎక్కడన్నా వెనకబడిన పిల్లలు ఉన్నట్లయితే వాళ్ళకి రెమెడియల్ ట్రైనింగ్ ఇచ్చి రీటీచింగ్ ద్వారా వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయటం, ప్రతి ఒక్కళ్ళని మనం సెలెక్ట్ చేయడానికి కావాల్సినంత ట్రైనింగ్ ఇవ్వటం అనేది ఇక్కడ జరిగింది. దీంట్లో అయితే మనం ఫేజ్ వన్లో సుమారుగా thirty five to forty members second level advance I I T రాసేదానికి ఆ, అన్ని కేటగిరీస్ కలిపి సెలెక్ట్ అవుతారనేది మాకున్న అనుభవం ద్వారా మేము తెలియజేస్తున్నాం. అలాగే డైరెక్ట్గా ఈరోజు అనౌన్స్ చేసిన ఫలితాల ద్వారా సుమారుగా పదిహేను మంది ఇండియాలో ఉన్న రకరకాల ఎన్ఐటి కాలేజీలు అయితే కానీ ట్రిపుల్ ఐటీస్లో కానీ వాళ్ళకి సీట్లు వచ్చే అవకాశం ఉంది. అయితే వీళ్ళందరినీ ఐఐటి స్థాయిలో ఐఐటి కాలేజీ ఐడి కార్డుతో చూడాలనేది మా యొక్క ఛాలెంజ్ కానీ మా యొక్క ఆబ్జెక్టివ్ కానీ, అదే రకంగా మా పిల్లలకి మేము గైడ్లైన్స్ ఇవ్వటం అనేది జరుగుతుంది. కాబట్టి ఇది ఒక బిగినింగే ఈ సంవత్సరం. తర్వాత మళ్ళీ మనం ఐబీ ఎగ్జామ్స్ అయిన వెంటనే మంచి ఫలితాల కోసం లాస్ట్ ఇయర్ కూడా మనకి సుమారుగా తొమ్మిది మంది పిల్లలు రకరకాల ఐఐటి కాలేజీలో జాతీయ స్థాయిలో చదువుకుంటున్నారు, అలాగే ఎన్ఐటిలో చదువుకుంటున్నారు, ట్రిపుల్ ఐటీస్లో చదువుకుంటున్నారు. సరే, అలాగే ఈ సంవత్సరం కూడా అంతకు మించిన ఫలితాలు మనం ఫేజ్ టూలో కూడా మళ్ళీ ప్రయత్నం చేసి ఎవరైనా కొద్దిమంది పిల్లలు డిసప్పాయింట్ అయిన సందర్భాలు కూడా ఉంటాయి కాబట్టి వాళ్ళు వాళ్ళ యొక్క పాజిటివ్ యాటిట్యూడ్ని అలాగే స్పిరిట్ ఆఫ్ ఇన్వాల్వ్మెంట్ని వాళ్ళు ఎప్పుడైతే ఆ, పోగొట్టుకోకుండా వాళ్ళు కూడా ఫేజ్ టూకి మళ్ళీ కావాల్సిన విధంలో ట్రైనింగ్ చేసేదానికి ఆ, మా లెక్చరర్స్ ఆల్రెడీ ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. అలాగే ఆల్రెడీ సెలెక్ట్ అయిన పిల్లల కోసం ఐఐటి ప్రోగ్రామ్ కావాల్సినంత మెటీరియల్ ఇక్కడ మా లెక్చరర్స్ తయారు చేస్తున్నారు. వాళ్ళందరికీ చక్కటి ట్రైనింగ్ అనేది ఐబీ ఎగ్జామ్స్ అయిన వెంటనే జరుగుతుంది. ఆ, ఇక్కడ ముఖ్యంగా ఈ కాలేజీలో ఇంటర్మీడియట్ బోర్డు నిర్దేశించిన సిలబస్ పూర్తిగా చెప్పడం జరుగుతుంది. ఐబీ బుక్స్ పూర్తిగా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళు ఇచ్చిన ప్రతి యాక్టివిటీ అన్ని రకాల కల్చరల్ యాక్టివిటీస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. పర్సనల్ డెవలప్మెంట్ క్లాసెస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. గేమ్స్ కూడా కొద్ది స్థాయిలో మాకున్న అవకాశాల పరిధిలో పిల్లల గేమ్స్ కూడా మనం ఇక్కడ ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ చేస్తా ఒక సెట్ ఆఫ్ స్టూడెంట్స్ని వాళ్ళకి కావాల్సిన పద్ధతిలో ఈ ట్రైనింగ్ కూడా మనం ఇచ్చి ఇంటిగ్రేటెడ్ లైన్ ట్రాక్ అనే సిస్టంలో.
ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామ్స్ కానీ, కాంపిటేటివ్ పబ్లిక్ ఎగ్జామ్స్ కానీ ఒకే ట్రాక్లో తీసుకొస్తా వాళ్ళ conceptual orientation, application orientation, objective orientation, pan ఇండియాలో ఇవాళ ట్వంటీ ఎయిట్ స్టేట్స్లో ఉన్న మొత్తం అన్ని రకాల సిలబస్ మన దగ్గర ఉందని చెప్పేదానికి మేము చాలా సంతోషపడుతున్నాం. ఈ విజయానికి కారణమైన ప్రతి విద్యార్థికి, అలాగే ఇక్కడ పనిచేస్తున్న ప్రతి సిబ్బంది, టీచింగ్ అయితే కానీ నాన్ టీచింగ్ అయితే కానీ వాళ్ళందరికీ నేను పేరు పేరున ఆ, ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా పేరెంట్స్ ఎవరైతే మమ్మల్ని నమ్మి మంచి పిల్లల్ని మాకు అప్పచెప్పి వాళ్ళ భవిష్యత్తు కావాల్సిన బాధ్యత మాకు ఇచ్చినప్పుడు ఆ బాధ్యత కోసం మేము తీసుకున్న ఆ, లక్ష్యాలని మమ్మల్ని ఎంకరేజ్ చేసిన పేరెంట్స్కి నేను ఈ సందర్భంగా ఇంకోసారి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. అలాగే మేము పిలిచిన వెంటనే ఈ కార్యక్రమానికి వచ్చి ప్రతిసారి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్న మీడియా ప్రతినిధులందరికీ కూడా నేను పేరు పేరున ఆ, ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అంజనీ శ్రీకరం నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో అరవై ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి Shriya real estate private limited, Magunta layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.